హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు. సరిగ్గా ఇదే క్షణం మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రాదు, ఎప్పటికీ రాదు. వినడానికి ఇది చాలా సింపుల్ మాటలు అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఒక అద్భుతమైన జాపనీస్ రహస్యం ఉంది. అదే ichigo ichie. జాపనీస్ పీపుల్ ఒక మాట నమ్ముతారు, మనం ఒక వ్యక్తిని కలిసిన, ఒక చోట కూర్చున్న, లేదా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో, ఇది మన జీవితంలో ఒకే ఒక్కసారి జరిగే విషయం. రేపు మళ్ళీ మనం కలవచ్చు, కలవకపోవచ్చు, కానీ ఈరోజు ఉన్న ఈ మూడ్, ఈ సమయం, మన చుట్టూ ఉన్న ఈ వాతావరణం మళ్ళీ రాదు. మనం ఎప్పుడు ఏం చేస్తాం? గతంలో జరిగిన తప్పుల గురించి ఆలోచిస్తూ బాధపడతాం, లేదంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అని ఇప్పటి నుంచే బెంగపడుతూ భయపడతాం. కానీ ఈ రెండింటి మధ్యలో మన చేతుల్లో ఉన్న ఈ క్షణాన్ని మాత్రం మనం పూర్తిగా మర్చిపోతాం. అందుకే మనలో చాలామందికి ఎంత సక్సెస్ ఉన్నా, ఎంత డబ్బున్నా ఏదో తెలియని వెలితి, ఏదో అసంతృప్తి వాళ్ళ లైఫ్లో ఉంటుంది. జపాన్ వాళ్ళు ప్రపంచంలో అత్యంత సంతోషంగా, ప్రశాంతంగా ఉండటానికి కారణం వాళ్ళు పాటించే ఈ ichigo ichie సూత్రమే. మనకు దొరికే ప్రతి క్షణాన్ని ఒక పండగలా ఎలా మార్చుకోవాలి, మన ఒత్తిడిని తగ్గించుకుని ప్రతి పనిలో వంద శాతం ఫోకస్ ఎలా పెట్టాలి. అండ్ ఈ విషయాన్ని ఈరోజు మనం the book of Ichigo Ichie అనే పుస్తకం నుండి మీ లైఫ్ని మార్చేసే కొన్ని జాపనీస్ సీక్రెట్స్ మనం తెలుసుకుందాం. సో ఇంకా ఆలస్యం ఎందుకు, let's get started. The once in a lifetime encounter. Japanese భాషలో ichigo ichie అంటే ఒక్క సమయం, ఒక్క అవకాశం అని అర్థం. మనం ఈరోజు మన ఇంట్లో వాళ్ళని చూస్తాం, ఫ్రెండ్స్ని కలుస్తాం, ఆఫీస్కి వెళ్తాం. మనకేమనిపిస్తుందంటే రేపు మళ్ళీ కలుస్తాం కదా, కొత్తగా ఏముందిలే ఇందులో అనుకుంటాం. కానీ జాపనీస్ వాళ్ళు ఏమంటారంటే రేపు మీరు కలవబోయే విషయాల్లో మారచ్చు, అది స్పెషల్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే రేపటికి నీ ఆలోచనలు మారొచ్చు, వాళ్ళ మూడ్ మారొచ్చు, అసలు మీ మధ్య ఉన్న ఆ సిచ్యువేషనే మారిపోవచ్చు. లైక్ మీరు మీ పాత స్నేహితుడిని ఒక ఐదేళ్ళ తర్వాత రోడ్డు మీద కలిశారు అనుకుందాం. ఆ పది నిమిషాల మాటలు, ఆ పాత జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు మీకు కలిగే ఆ ఆనందం మళ్ళీ రాదు. మర్నాడు మళ్ళీ మీరు అతన్ని కాఫీకి పిలిచినా ఆ మొదటిసారి కలిసినప్పుడు ఉన్న ఆ ఎగ్జైట్మెంట్ ఉంది చూశారు, అది మళ్ళీ రాదు. అందుకే ఆ పది నిమిషాలు మీరు కలిసిన ఇప్పుడు ఈ పది నిమిషాలు ఉన్నాయి చూసారా, ఈ పది నిమిషాల్లో మీరు చేయాల్సింది ఫోన్ పక్కన పెట్టడం, కేవలం అతని మాటల మీద దృష్టి పెడితే అది మీ లైఫ్లో ఒక మధుర జ్ఞాపకంలా మారవచ్చు. ఎందుకంటే రేపు మళ్ళీ మీరు అతన్ని కలవకపోవచ్చు, మళ్ళీ తర్వాత పదేళ్ళ తర్వాత కలవచ్చు. సో మనం చేసే అతిపెద్ద తప్పేంటి? ఎదుటివాడు మాట్లాడుతున్నప్పుడు మన చేతిలో ఫోన్ ఉంటుంది, లేదా మన బుర్రలో రేపేం చేయాలి అనే ఆలోచన ఉంటుంది. ichigo ichie మనకేం చెప్తుందంటే నువ్వు ఎవరితో ఉన్నా ఏం చేస్తున్నా ఇది నా జీవితంలో మళ్ళీ రాదు అని అనుకుంటే నువ్వు ఆ పనిని వంద శాతం మనసు పెట్టి చేస్తావు. నువ్వు తినే నీ భోజనం అయినా, నువ్వు చేసే నీ పనైనా, నీకుండే నీ బంధాలైనా ఏదైనా సరే ఇది మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడే అటెన్షన్ పెట్టు, దానికి హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టు. Next, hunting the present.
మన జీవితంలో ఎక్కువ సమయం ఎక్కడో ఉంటాం. అయితే జరిగిపోయిన బాధల్లో అంటే పాస్ట్లో ఉంటాం, లేదా జరగబోయే విషయాల్లో టెన్షన్లో ఉంటాం, అంటే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ అనే ఈ క్షణంలో మాత్రం మనం అసలు ఉండం. ichigo ichie ప్రకారం గతాన్ని మనం మార్చలేం, భవిష్యత్తుని మనం ఊహించలేం. మన కంట్రోల్లో ఉన్నది కేవలం మనం ఇప్పుడు పీలుస్తున్న ఈ గాలి మాత్రమే. జపాన్లో ఒక పాపులర్ స్టోరీ ఉంది. అదేంటంటే ఒక వ్యక్తిని ఒక క్రూరమైన పులి వేటాడుతుంది. ఆ పులి నుండి తప్పించుకోవడానికి అతను పరిగెత్తుతూ ఒక కొండ అంచుకి పారిపోయాడు. అక్కడ ఒక తీగ పట్టుకుని వేలాడుతున్నాడు. పైన చూస్తే ఆకలితో ఉన్న పులి, కిందేమో పెద్ద లోయ. పడ్డాడంటే పోతాడు, పైకి వెళ్తే పులి చంపేస్తుంది. అలాగే అతని చేతిలో ఉన్న ఆ తీగను కూడా మెల్లగా రెండు ఎలుకలు కొరికేస్తున్నాయి. అంటే ఏ క్షణమైనా అతను చనిపోవచ్చు, బ్రతికే ఛాన్సే లేదు. అంతటి మరణ సంకటంలో కూడా అతను తన పక్కనే ఉన్న ఒక చిన్న స్ట్రాబెర్రీ పండుని గమనించాడు. ఒక చేత్తో తను వేలాడుతున్న ఆ కొమ్మను పట్టుకుని రెండో చేత్తో ఆ స్ట్రాబెర్రీ పండును కోసి కొరికి తిన్నాడు. ఆ క్షణంలో అతనికి ఆ పండు అమృతంలా అనిపించింది. పైన పులి ఉంది, కింద లోయ ఉంది, పక్కన ఎలుకలు కొరికేస్తున్నాయి. కానీ అతను ఆ క్షణంలో ఆ పండిస్తున్న ఆ స్ట్రాబెర్రీ పండిస్తున్న తీపిని మాత్రమే ఆస్వాదించాడు. ఇదే ichigo ichie. ఆ క్షణం మళ్ళీ రాదు, దాన్ని ఎలా అనుభవించాలో మనకి తెలియాలి. అండ్ ఈ కథలో అతనికి తెలుసు. మన లైఫ్లో ఎప్పుడు ఆ పైనున్న పులి అంటే గతం గురించి, కిందున్న లోయ అంటే భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటాం. మన పక్కనే ఉన్న చిన్న చిన్న సంతోషాల్ని అంటే ఇలాంటి స్ట్రాబెర్రీ పళ్ళును మనం వదిలేస్తున్నాం. మీరు కాఫీ తాగుతున్నా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నా, మీ మొత్తం ప్రపంచం, మీ ఫోకస్ అంతా కూడా వీటి చుట్టూతూనే ఉండాలి. మీ బుర్రని అనవసరమైన ఆలోచనల నుండి వెనక్కి తెచ్చి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఈ క్షణం నాది అని మీకు మీరు గుర్తు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఒత్తిడి మాయమై ఒక తెలియని ప్రశాంతత మీకు వస్తుంది. Next, the beauty of imperfection, wabi sabi. మన లైఫ్లో పర్ఫెక్ట్గా ఉండాలని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం, ఆరాటపడుతూ ఉంటాం. ఇల్లు బాగుండాలి, మన లుక్స్ బాగుండాలి, మన కెరియర్లో అసలు ఫెయిల్యూర్ అనేది ఉండకూడదు అని కోరుకుంటాం. కానీ ichigo ichie మనకేం చెప్తుందంటే ఏది పర్ఫెక్ట్ కాదు, ఏది శాశ్వతం కాదు, లోపాలు ఉన్నప్పుడే ఆ క్షణం మరింత అందంగా కనిపిస్తుంది. దీని మీదే జాపనీస్ వాళ్ళు వాబి సాబి అని ఒక ఫిలాసఫీ చెప్తారు. ఈ ఫిలాసఫీ మీకు క్లియర్గా తెలియాలంటే కిన్సుగ్గి గురించి తెలియాలి. జపాన్లో కిన్సుగ్గి అనే ఒక అద్భుతమైన కళ ఉంది, ఒక ఆర్ట్ ఉంది. ఒకవేళ పొరపాటున ఒక మట్టి పాత్ర కింద పడి ముక్కలైపోతే వాళ్ళు దాన్ని పారేయరు. ఆ పగిలిన ముక్కలన్నింటినీ మళ్ళీ దగ్గరికి తెచ్చి ఆ పగుళ్లను బంగారం లేకపోతే సిల్వర్తో అతికిస్తారు. చిత్రం ఏంటంటే ఆ పాత్ర అతుకులు లేనప్పటికంటే కూడా ఆ బంగారు గీతలతో అతికించిన తర్వాతే ఇంకా అందంగా, ఇంకా వాల్యూ ఉన్న దానిలాగా కనిపిస్తుంది. ఆ పగుళ్ళు ఆ పాత్ర యొక్క గాయాలు కావు, అది ఆ పాత్ర యొక్క చరిత్ర మరియు అందం.
మన జీవితం కూడా అంతే. మనకి తగిలిన దెబ్బలు, మనం చేసిన తప్పులు మనల్ని కిందకి దించవు. అవి మనల్ని మరింత స్ట్రాంగ్గా, యూనిక్గా మారుస్తాయి. ఇది మనం గుర్తుంచుకోవాలి. మీ లైఫ్లో ఏదైనా అనుకున్నట్టు జరగనప్పుడు లేదా మీరు ఏదైనా ఫెయిల్యూర్ని చూసినప్పుడు కుంగిపోకండి, బాధపడకండి, ఏడవకండి. ఆ అనుభవాన్ని ఒక పాఠంలాగా, అంటే బంగారంలాగా వాడుకుని మళ్ళీ నిలబడండి. ప్రతి క్షణం పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకోకండి. మీరు పీల్చే గాలి, మీకు ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలు, ఇవన్నీ మీ లైఫ్లో ఒక భాగమే. మీ బుర్రని ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని ప్రశ్నించేలా కాకుండా ఈ క్షణంలో ఉన్న అందం ఏంటి అని వెతికేలా మార్చుకోండి. అప్పుడే మీరు నిజమైన ఇషిగో ఇషిని అనుభవించగలరు. Next, the feast of the five senses. ఈ పాయింట్ ichigo ichie పుస్తకంలో చాలా స్పష్టంగా ఉంటుంది. మనం ఒక క్షణంలో పూర్తిగా ప్రజెంట్లో ఉండాలి అంటే మన ఐదు ఇంద్రియాలు, చూపు, వినికిడి, రుచి, స్పర్శ, వాసన, వీటిని ఎలా వాడాలో మనకి తెలియాలి. అండ్ అది తెలియాలంటే మీరు ఈ స్టోరీ వినాలి. జపాన్లో చానోయు అనే ఒక టీ సెరమనీ చాలా ఫేమస్. ఇది కేవలం టీ తాగడం మాత్రమే కాదు, అది ఒక మెడిటేషన్. ఒక గురువు టీ కప్పును పట్టుకున్నప్పుడు ఆ కప్పు వేడిని తన అరచేతులతో అనుభవిస్తాడు. ఆ టీ నుంచి వచ్చే ఆవిరి సువాసనను పీలుస్తాడు, అంటే వాసన చూస్తాడు. టీ కప్పు మీద ఉన్న డిజైన్లను చూస్తాడు చూపుతో. ఆ గదిలో ఉన్న నిశ్శబ్దాన్ని వింటాడు చెవులతో. చివరగా ఆ టీ రుచిని నాలుకతో ఆస్వాదిస్తాడు. ఆ కొద్ది నిమిషాలు ఆ గురువుకి ప్రపంచంలో మరేది గుర్తుండదు. తన చేతిలో ఉన్న ఆ టీ కప్పు మాత్రమే తన ప్రపంచం అయిపోతుంది. దీన్నే మైండ్ఫుల్నెస్ అని అంటారు. రేపొద్దున్న మీరు కాఫీ తాగుతున్నప్పుడు లేదా స్నానం చేస్తున్నప్పుడు మీ ఐదు ఇంద్రియాలని గమనించండి. నీళ్లు మీ శరీరం మీద పడుతున్నప్పుడు ఆ స్పర్శ ఎలా ఉంది అనేది చూడండి. మీరు తినే ముద్దలో ఎన్ని రకాల రుచులు ఉన్నాయో గమనించండి. ఇలా ప్రతి చిన్న పనిని ఇంద్రియాలతో అనుభవిస్తే మీ బుర్రకి అనవసరమైన టెన్షన్ నుండి బయటపడి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. అదే అసలైన సంతోషం. Next, decluttering the soul. మనకి ఒక అలవాటు ఉంది, పాత వస్తువుల్ని, పాత జ్ఞాపకాల్ని, పాత కోపాల్ని అన్నీ మన దగ్గరే భద్రంగా దాచుకుంటాం. మీ గది నిండా మీరు పడుకుంటాక తప్ప మిగతా అన్ని ప్లేసెస్లో చిందరవందరగా వస్తువులు ఉంటే మీకు ఎలా ఉంటుంది? చిరాగ్గా ఉంటుంది కదా. అండ్ ఇలా ఇన్ని విషయాలు మీ బుర్రలో ఉంటే ఇషిగో ఇషిని మీరు అనుభవించలేరు. దేన్నైనా వదులుకోవడం మీరు నేర్చుకోవాలి, కొత్తదనానికి చోటు ఇవ్వాలి. అండ్ ఈ విషయం చెప్పడానికి నాకు బాగా నచ్చిన ఒక కథ చెప్తా. ఈ కథ నేను చాలా వీడియోలో చెప్పాను, అయినా సరే ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే ఈ కథలో చాలా మంచి పాయింట్ ఉంటుంది. ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒక జాపనీస్ జెన్ గురువు దగ్గరికి వెళ్ళాడు. ఆ ప్రొఫెసర్ ఏమనుకునేవాడంటే, నాకు అన్ని విషయాలు తెలుసు, నాకు కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమీ లేవు, కానీ ఈ గురువుతో ఒకసారి మాట్లాడాలని వచ్చాడు. వచ్చినోడు వచ్చినట్టు ఉండొచ్చు కదా, గురువుకి మాట్లాడే అవకాశం లేకుండా గడగడ గడగడ మాట్లాడేస్తున్నాడు. గురువు నిశ్శబ్దంగా నవ్వి ప్రొఫెసర్కి టీ కప్పులో టీ పోయడం మొదలుపెట్టాడు. కప్పు నిండిపోయింది, కానీ గురువు టీ పోస్తూనే ఉన్నాడు. ఆ టీ టీ కప్పులో నుండి బయటకు వచ్చి టేబుల్ అంతా కూడా పాకేస్తుంది. అది చూసి ప్రొఫెసర్కి చిరాకు వచ్చింది. తట్టుకోలేక, ఆపండి గురువు గారు, మీరు మరీ అసలు తెలివి తక్కువ వాళ్ళలాగా ఉన్నారే, కప్పు నిండిపోయింది, ఇంకెంత పోస్తారు అందులో అని అంటాడు. అప్పుడు గురువు ప్రశాంతంగా ఇలా అన్నాడు, ఈ కప్పులాగే నీ బుర్ర కూడా నీ పాత అభిప్రాయాలతో, నీ అహంకారంతో నిండిపోయింది. నువ్వు ముందు నీ కప్పుని, అంటే నీ బుర్రని ఖాళీ చేస్తే తప్ప నేను చెప్పే కొత్త విషయాలు అందులోకి వెళ్ళవు అని చెప్పాడు. మనం ఈ క్షణంలో సంతోషంగా ఉండలేకపోవడానికి కారణం మన బుర్రలో ఉన్న పాత విషయాలే. ఎవరి మీదైనా కోపం ఉంటే దాన్ని వదిలేయండి. జరిగిపోయిన నష్టం గురించి ఆలోచించడం ఆపేయండి. మీ చుట్టూ ఉన్న వస్తువులని, మీ బుర్రలో ఉన్న ఆలోచనల్ని క్లీన్ చేసుకోండి. మీ బుర్రని ఒక ఖాళీ కప్పులా ఉంచుకోండి. అప్పుడే ఎవ్రీ మినిట్ ఇచ్చే ఆ కొత్త కిక్ని, ఆ కొత్త అనుభవాన్ని మీరు తీసుకోగలరు. ఈరోజే మీ ఫోన్లో ఉన్న అనవసరమైన యాప్స్ నుండి మీ మనసులో ఉన్న అనవసరమైన బాధల వరకు అన్నిటికీ గుడ్ బై చెప్పండి. అప్పుడు ఒకసారి చూడండి, చాలా బెటర్గా అనిపిస్తుంది. Next, listen to the silence. మనం ఎప్పుడూ ఏదో ఒక శబ్దాన్ని వింటూనే ఉండాలి. ఫోన్ నోటిఫికేషన్లు, టీవీ సౌండ్లు, లేదా మన బుర్రలో మనమే మాట్లాడుకునే మాటలు. కానీ ichigo ichie ప్రకారం నిజమైన ప్రశాంతత కేవలం నిశ్శబ్దంలోనే దొరుకుతుంది. నిశ్శబ్దంగా ఉండడం అంటే ఏమీ చేయకపోవడం కాదు, అది మన ఆత్మతో మనం కనెక్ట్ అవ్వడం. ఆ మౌనంలోనే మనకి కావాల్సిన సమాధానాలు దొరుకుతాయి. ఇది మనం గుర్తుంచుకోవాలి. అండ్ ఈ విషయం మీకు ఇంకా గుర్తుండక మీకు ఒక స్టోరీ చెప్తా. ఒక శిష్యుడు తన గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నా బుర్ర ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో అల్లకల్లోలంగా ఉంటుంది, నాకు ప్రశాంతత ఎలా దొరుకుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ గురువు ఆ శిష్యుణ్ణి పక్కనే ఉన్న ఒక చిన్న చెరువు దగ్గరికి తీసుకెళ్లారు. ఆ చెరువు నీరు చాలా మురిగ్గా ఉంది. గురువు ఇలా అన్నారు, ఆ నీటిని చూడు, అది ఇప్పుడు చాలా మురిగ్గా ఉంది, దాన్ని నువ్వు క్లీన్ చేయగలవా అని అడిగారు. శిష్యుడు దిగి ఆ నీటిని చేతులతో సరిచేయాలని చూశాడు. కానీ నీరింకా మురుగ్గానే మారింది. అప్పుడు గురువు నవ్వి, ఏమీ చేయకుండా కాసేపు ఇక్కడే కూర్చో అని అన్నాడు. ఒక గంట తర్వాత ఆ నీటిలోని మురికంతా కూడా అడుక్కి చేరిపోయింది. పైనున్న నీరు అద్దంలా మెరిసింది. మన మనసు కూడా అంతే. దాన్ని నువ్వు బలవంతంగా క్లీన్ చేయలేవు. కేవలం నిశ్శబ్దంగా ఒక చోట కూర్చుంటే నీ ఆలోచనలన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. సో రోజులో కనీసం పది నిమిషాలైనా సరే ఫోన్ లేకుండా, ఏ మ్యూజిక్ లేకుండా కేవలం నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోండి. మీ శ్వాసను గమనించండి. మొదట్లో మీ బుర్ర చాలా డిస్టర్బ్ అయిపోతుంది. కానీ కాసేపు అలాగే ఉంటే ఆ మురికి నీరులాగే మీ ఆలోచనలు కూడా సెటిల్ అయిపోతాయి. అప్పుడు మీకు ఆ క్షణంలోని అసలైన ప్రశాంతత పరిచయం అవుతుంది. ఆ మౌనం మీకు ఇచ్చే ఎనర్జీ మరేది ఇవ్వలేదు. If not now, when? మనం ఎప్పుడూ ఒక భ్రమలో ఉంటాం. రేపు చేద్దాంలే, వచ్చే వారం చేద్దాంలే, ఒక మంచి ముహూర్తం చూసి మొదలు పెడదాంలే అని అనుకుంటాం. కానీ ichigo ichie మనకి గుర్తు చేసే పచ్చి నిజం ఏంటంటే, అసలు రేపు అనేది గ్యారంటీ లేదు. ఒకవేళ ఉన్నా ఈరోజు నీకున్న ఈ ఆశ, ఈ ఎనర్జీ, ఈ ఊపు రేపు ఉండకపోవచ్చు. అందుకే ఏదైనా మంచి పని చెయ్యాలి అని అనిపిస్తే అది ఇప్పుడే, ఈ క్షణమే చెయ్యాలి. దీనికి ఒక మంచి స్టోరీ చెప్తా వినండి. ఒక సాదాసీదా టీ మాస్టర్ని ఒక గర్వంతో ఉన్న సమురాయ్ యుద్ధానికి పిలిచాడు. ఆ టీ మాస్టర్కి కత్తి యుద్ధం అసలు తెలియదు. తను చనిపోవడం ఖాయం అని అతనికి అర్థమైపోయింది. కానీ అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను ఎలాగో చనిపోతున్నాను కదా, నా చివరి ఆశ మంచి టీని మీకు అత్యంత అద్భుతంగా నేను తయారు చేసిస్తాను అని చెప్పి అతను తన ప్రాణం పోతుందనే భయాన్ని పక్కన పెట్టి పూర్తి ఏకాగ్రతతో ఆ టీని తయారు చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అతను మైండ్లో ఒకటే అనుకున్నాడు, ఇది నేను చేయబోయే లాస్ట్ టీ, సో చాలా బాగా చేయాలి, ఇరగ తీసేయాలి అని అనుకున్నాడు.
అతను ఎంత ప్రశాంతంగా, ఎంత లీనమై ఆ పని చేస్తున్నాడంటే అది చూసిన సమురాయ్ భయపడిపోయాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి ఇంత ప్రశాంతంగా ఉన్నాడంటే ఇతను సాధారణ వ్యక్తి అయితే కాదు అని అతనికి అర్థమైంది. అతని చేత్తో టీ తాగి, ఇలాంటి టీ నేను ఎక్కడా తాగలేదురా బాబు అని దండం పెట్టేసి అక్కడి నుంచి ఆ సమురాయ్ వెళ్ళిపోయాడు. ఈ క్షణాన్ని తనకి దొరికిన ఆఖరి అవకాశంగా భావించి ఈ టీ మాస్టర్ పనిచేశాడు. అందుకే విజయం సాధించాడు. సో మీరు ఎవరికైనా thanks చెప్పాలన్నా, ఎవరినైనా సరే మీరు క్షమించాలన్నా, లేదా ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలన్నా ఆ క్షణం కోసం వెయిట్ చేయకండి. మీ మనసులో ఒక మంచి ఆలోచన రాగానే దాన్ని వెంటనే ఆచరణలో పెట్టండి. మీ బుర్రకి వాయిదా వేసే సాకుల్ని వెతకనివ్వకండి. మీ దగ్గర ఉన్నది ఇదే, ఇదే ఒకే ఒక్క అవకాశాన్ని మీరు నమ్మితే మీ మనసులో ఒక తెలియని ఎనర్జీ వస్తుంది. అండ్ ఆ ఎనర్జీతో మీరు ఏ పనైనా చేసేస్తారు. సో ఫ్రెండ్స్, ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఒకసారి వీడియో ముగించే ముందు చెప్పుకున్న పాయింట్స్ అన్నింటిని ఫాస్ట్గా రిమైండ్ చేసేద్దాం. The once in a lifetime encounter. మనం కలిసే ప్రతి వ్యక్తి, చేసే ప్రతి పని జీవితంలో ఒకే ఒక్కసారి దొరికే అద్భుతం. ఇది గుర్తుంచుకోండి. ఇదే ichigo ichie. Hunting the present. గతం అనే పులి, భవిష్యత్ అనే లోయ, వీటి గురించి భయపడకుండా ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఆ స్ట్రాబెర్రీ లాంటి ఈ క్షణాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. The beauty of imperfection. Wabi sabi. పగిలిన ఆ పాత్రను బంగారంతో అతికించినప్పుడు అది ఇంకా అందంగా మారుతుంది. మీ గాయాలు మిమ్మల్ని బలహీనపరచవు, మరింత యూనిక్గా మిమ్మల్ని మారుస్తాయి. The feast of the five senses. ప్రతి పనిని ఒక మెషిన్లా కాకుండా మీ ఐదు ఇంద్రియాలతో పూర్తిగా అనుభవించండి. డీక్లటరింగ్ the soul. నిండిపోయిన కప్పులో కొత్త టీ పట్టదు. పాత కోపాలు, పాత అభిప్రాయాలు వదిలేస్తేనే కొత్త అనుభవాలకి చోటు దొరుకుతుంది. Listen to the silence. మురికి నీరుని అలాగే వదిలేస్తే ఆ మట్టి అనేది కిందకు వెళ్ళిపోతుంది. అలాగే మీ ఆలోచనల్ని వదిలేస్తే ప్రశాంతంగా మీరు మారుతారు. If not now, when? రేపనేది ఒక భ్రమ. చేయాలనుకున్న ఏ మంచి పనినైనా ఇదే ఆఖరి అవకాశం అని అనుకుని ఇప్పుడే మొదలు పెట్టండి. సో my dear friends, ఈ వీడియో చూసిన ఈ కొద్ది నిమిషాలు మీ లైఫ్లో మళ్ళీ రావు. మనం తర్వాత ఎప్పుడో సంతోషంగా ఉందాం అని అనుకుంటాం, కానీ ఆ తర్వాత అనేది ఎప్పుడు రాదు. నిజమైన సంతోషం అంటే ఎక్కడో ఏదో సాధించడం కాదు, ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఈ కప్పు కాఫీని తాగడం, మనసు పెట్టి ఆస్వాదించడం, పక్కన ఉన్న మనిషితో ప్రేమగా మాట్లాడడం. ఈ క్షణం ఒక గిఫ్ట్, అందుకే దీన్ని ప్రజెంట్ అంటారు. ఈ రోజు నుండి మీ లైఫ్లో రేపు చూద్దాం, రేపు చేద్దాం అనే మాటని తీసేసి ఏ పనైనా సరే ఇదే ఆఖరిసారి అని బలంగా చేయండి. అప్పుడు మీ ప్రపంచం ఎంత అందంగా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఏ స్టోరీ బాగా నచ్చింది, ఏ మాట బాగా నచ్చింది అనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.